BIBLE SAMAYAM, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. BIBLE సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. BIBLE సమయం, BIBLE సమయం, BIBLE సమయం, BIBLE సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ముందుగా మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. చీకటిలో ఉన్న వారిని వెలుగులోకి నడిపించి చీకటి జీవితాల్లో వెలుగును ప్రకాశింపజేసే గొప్ప దేవుడు మన మధ్యలో, మనలో నివసించే దేవుడు, మనల్ని విడవని ఎడబాయని దేవుడు మన మధ్యలో ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని తెలుసుకోవాలి. చీకటి కలిగిన జీవితాల్లో వెలుగుని ప్రకాశించి మన జీవితాన్ని ఆయనకి మహిమపరిచే విధంగా చేయగలిగిన జీవం కలిగిన దేవుని పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ శ్రీనివాసరావు గారు మరియు జయశీల గారు, వారు బీరంగూడ హైదరాబాద్ వాస్తవ్యులు. వారికి దేవుడు నూతన గృహాన్ని అనుగ్రహించిన కృతజ్ఞతగా ఈ కార్యక్రమాన్ని సహాయం చేశారు. దేవుడి యందు ఆనుకొనున్న వారి జీవితాలు ఎల్లప్పుడూ వెలుగును ప్రకాశింపజేసే దేవుడు ఉన్నారు అని ఆత్మీయ సత్యాన్ని సర్వలోకం తెలుసుకోవాలని చేసిన సహాయాన్ని బట్టి వీరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, శ్రీనివాసరావు అంకుల్ గారిని, జయశీల ఆంటీ గారిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం. ప్రవ్వా, వారెంత కష్టకాలంలో ఉన్నా, ఎన్ని సమస్యల్లో ఉన్నా ప్రవ్వా, ఇటు అటు మనుషుల వైపు కాకుండా చీకటిలో వెలుగుని నింపే దేవుడి వైపు చూసి ప్రవ్వా ముందు కొనసాగిస్తుండగా మీరు వారి జీవితాల్లో వెలుగుని ప్రకాశింపజేసి వారు కోరుకున్నది, వారు ప్రార్థించింది ప్రవ్వా మీరు ఆలకించి అంగీకరిస్తున్నందుకు స్తుతులు స్తోత్రాలు. వారికి ఇచ్చిన కుమార్తె లోహితాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. బీటెక్ 4th year చదువుతుంది. బిడ్డ నిండుగా మెండుగా దీవించి వారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛని నెరవేర్చమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబం మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ఎవరైతే రక్షణ సువార్త విని రక్షణ పొందాలని తీర్మానం తీసుకుంటున్నారో వారందరికీ మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము ఆజ్ఞ తండ్రి, దేశవాసుల మీద వెలుగు ప్రకాశించును. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 2వ వచనం ఆజ్ఞ, ఆయనను మహిమపరచుడి. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 7వ వచనం తండ్రి, ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానం మా అందరి జీవితాల్లో నెరవేర్చి బలపరిచి నడిపించి దీవించమని ప్రాముఖ్యంగా శ్రీనివాసరావు అంకుల్ గారు, జయశీల ఆంటీ గారు, లోహిత గారి జీవితంలో నెరవేర్చి దీవించి, అతి ముఖ్యంగా రక్షణ తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. చీకటి కలిగిన జీవితాల్లో వెలుగుని నింపడానికి వచ్చిన దేవుడు, మనల్ని బహుగా ప్రేమించే దేవుడు, ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా అంత గొప్ప దేవుడు మీ మధ్యలో, నా మధ్యలో, మనలో నివసించడానికి వచ్చిన యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు ఈ క్రిస్మస్ ఆనందం, వెలుగుని నింపే ఆనందం మీ అందరి జీవితాల్లో ఉండాలని ఎంతో ఆ వాంఛ కలిగి కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త విని రక్షణ పొంది ఈ సత్య సువార్తని తెలుసుకోవాలని, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, తల్లిదండ్రుల సమానులైన మిస్టర్ అండ్ మిస్సెస్ సుదర్శన్ గారు, ఎస్తరమ్మ గారు, వారు గుంటూరు వాస్తవ్యులు. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, సుదర్శన్ అంకుల్ గారు, ఎస్తేర్ ఆంటీ గారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కుమారుడు వంశీ బర్త్డే సందర్భంగా కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినాలనే వాంఛతో ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. వారి కుమారుల వలె మమ్మల్ని కూడా ప్రభా యేసు అనుచరుల పరిచర్యని సొంత కుమారులుగా ప్రోత్సహిస్తూ బలపరుస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. వంశీ గారి మంచి భవిష్యత్తు కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. వంశీ గారికి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించండి ప్రభా. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదిస్తారని, ఈ కుటుంబంలో ఉన్న ప్రతి హృదయవాంఛనని మీరు నెరవేర్చి బలపరుస్తారని మేము నమ్ముచున్నాం తండ్రి. ఈ కుటుంబాన్ని మీరు ద్వారా ప్రేరేపింపబడి చేయించిన సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈరోజు రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకు మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం ఆజ్ఞ, దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 2వ వచనం, ఆయనను మహిమపరచుడి. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 7వ వచనం, తండ్రి ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం ప్రతి బిడ్డ జీవితంలో నెరవేర్చి బలపరిచి నడిపించి దీవించి ఆశీర్వదించమని తల్లిదండ్రుల సమానులైన సుదర్శన అంకుల్ గారికి, ఎస్తర్ ఆంటీ గారు మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని, ఆశీర్వాదాన్ని దయచేసి వంశీ గారిని దీవించి ఆశీర్వదించమని, రక్షణ సువార్త విని రక్షణ పొందాలని తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డని నిండుగా మెండుగా దీవించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి చీకటి జీవితాల్లో వెలుగుతో నింపే యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామమున మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. దేవుడు మిమ్మల్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. బ్రదర్, మీ ముఖాలు కనపడట్లేదే అని మీరు అనుకోవచ్చు. ప్రతి మానవుడి జీవితం ఏదో ఒక భయాలను బట్టి చీకట్లో ఉంటాయి. కానీ ఈ చీకటిని తొలగించి మన జీవితాన్ని వెలుగుతో నింపగలిగిన దేవుడు లోక రక్షకుడైన యేసయ్య అనేది మనం గ్రహిస్తున్నామా? ఎంత చీకటి ఉంది చూసారా? ఆ చీకట్లో కూడా చిన్ని క్యాండిల్ని మేము వెలిగిస్తే వెలుగు కనపడుతుంది. ఆ విధంగా చిన్న విశ్వాసంతో భయపడకుండా మీరు ప్రారంభించండి. దేవుడు మీ జీవితాన్ని ఈ విధంగా వెలుగుతోని నింపునుగాక. కాబట్టి ఈ క్రిస్మస్ మాసంలో యేసు అనుచరుల కుటుంబం తరఫు నుంచి మీ ప్రియతమ అన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరుల కుటుంబం వారి కుమారులుగా, మీ తోబుట్టులుగా, మీ స్నేహితులుగా, మీ కుటుంబ సభ్యులుగా, మీ తోటి విశ్వాసులుగా మేము చెప్పే మాట, భయపడకండి. చీకటి నుంచి వెలుగులోకి, చిన్న వెలుగు, చిన్న స్పార్క్ మీ జీవితాల్లో వెలుగును తెస్తుంది. ఆ విశ్వాసం లోకరక్షకుడైన దేవుడిపై పెట్టమని నా మనవి. అన్నయ్య గారి తరఫు నుంచి, యేసు అనుచరుల పరిచర్య Bakth Singh నా తరఫు నుంచి merry merry Christmas, happy happy Christmas.
Very merry greetings.
దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
Wish you very happy Christmas and a blessed new year. తమ్ముడు చెప్పిన రీతిగా మరి చీకటిలోంచి వెలుగుకు రావాలి అనగా ప్రభువారు చెప్పారు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను అని.
ఆమేన్.
కాబట్టి ఆ వెలుగు మీ జీవితాల్లో, మీ వివాహాల్లో, మీ కుటుంబంలో ఈ మాసంలో క్రిస్మస్లో ఉన్న సంతోషము, ఆనందము, సమాధానము, ప్రాముఖ్యంగా వెలుగు, క్రీస్తు వెలుగు మీ కుటుంబాల్లో ఉండునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించుగాక.
ఆమేన్.
మరొకసారి క్రిస్మస్ గ్రీటింగ్స్ మా తరఫున.
శుభాకాంక్షలు. దేవుడు భయపడకుండా దేవుడు మీ చీకటి జీవితాల్లో వెలుగును నింపునుగాక.
Hallelujah.
ఆమేన్. Merry Christmas.
Merry Christmas to God bless.
Happy Christmas. కొన్ని ప్రాంతాల్లో చాలా ఎర్లీగా క్రిస్మస్ ఆరాధనలు ప్రారంభిస్తూ ఉంటారు. ఎందుచేతనగా యేసు ప్రభు వారు ఎప్పుడు పుట్టారో అనే తేదీని నిర్ణయించలేక బైబిల్లో వ్రాయబడలేదు. కొంతమంది పండితులు ఆ వాతావరణాన్ని బట్టి, ఆ పరిస్థితులను బట్టి డిసెంబర్ 25వ తారీఖు అని నిర్ణయించారు. డిసెంబర్ 25వ తారీఖు కాదా అనేది మనకు సమస్య కాకూడదు. దాని గురించి మనం ఎక్కువగా తర్జన భర్జనాలు కూడా చేయకూడదు, చర్చలు చేయకూడదు. క్రిస్మస్ ఆరాధిస్తే అవిశ్వాసులు అని అనకూడదు, వారిని విమర్శించవద్దు అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఎందుచేతనగా ఈ క్రిస్మస్ పండుగ చేసుకునేది క్రైస్తవుల మట్టుకే కాదు, క్రైస్తవేతరులు కూడా చాలామంది చేసుకుంటారు. కాబట్టి ఈ దినాన్ని గూర్చి లేక ఈ పండుగను గూర్చి తర్జన భర్జన చేసి విమర్శలు చేసుకోవడం ఆశీర్వాదకరం కాదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. దీని ద్వారా సువార్త చెప్పడానికి అవకాశం దొరికింది అని సంతృప్తి చెంది సంతోషించి ఈ యొక్క సందర్భాన్ని వాడుకోవాలి అని నేను మనవి చేస్తూ ఉన్నాను. మంచిది అమ్మా, నా కుటుంబ పక్షంగా, నా బిడ్డల పక్షంగా, యేసు అనుచరుల పక్షంగా, యేసు అనుచరుల కుటుంబాలు బిడ్డల పక్షంగా మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం అంతా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మీలో అనేకులు మా కొరకు ప్రార్థన చేశారు. మీరు మా కొరకు ప్రార్థన చేశారు కాబట్టి ఈ పరిచర్య నిలుస్తుంది, ఈ పరిచర్య నడుస్తుంది. ఈ పరిచర్య నడవడానికి మా గొప్పతనం కాదు, ఈ పరిచర్య నడవడానికి మీరే కారకులు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ పరిచర్యను నడపడానికి ప్రభువారు అనుమతించారు.
ఈ అనుమతితో ఈ పరిచర్యను నడుపుతూ ఉండగా మీరు సహాయపడుతున్నారు. అట్టి వారందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు నిండు హృదయంతో నా రెండు చేతులు జోడించి తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. ఎవరైనా ఈ దినాల్లో మన కుటుంబాల్లో అనారోగ్యంగా ఉన్నారా? ప్రమాదాలకు గురి అయ్యారా? ఆసుపత్రుల్లో ఉన్నారా? జీవన్ మరణాల మధ్య ఉన్నారా? మీ ఇంటిలో దుఃఖం ఉందమ్మా? మీ కంటిలో కన్నీరు ఉన్నదా? జోషి అంకుల్, జోషి అన్న, ఇదే రోజున అబ్బాయి చనిపోయాడు, అమ్మాయి చనిపోయింది, లేక నా భర్త చనిపోయాడు, నా భార్య చనిపోయింది, నా తల్లి నా తండ్రి చనిపోయారు, మా ఇంటిలో సంతోషం లేదు, మా ఇంటిలో మేము పిండి వంట చేసుకోలేదు, మా ఇంటిలో దినాన్ని పొయ్యి వెలిగించలేము అని హృదయంలో కృంగిపోతున్నారమ్మా, కృంగిపోతున్నారా బాబు? నేను మనవి చేస్తున్నా, ఈ లోకానికి రక్షకుడు ఉదయించిన ఈ యొక్క పర్వదినాల్లో దయచేసి మీ దుఃఖాన్ని దిగమింగుకొని ప్రభువారిని ఆరాధించమని మనవి చేస్తున్నా. క్రిస్మస్ అంటే ఏదో పండుగ వేడుక కాదు. క్రిస్మస్ అనగా ఆయనను ఆరాధించే దినం. ఎప్పుడూ ఆయనను ఆరాధించాలి అనగా యేసు ప్రభువారిని ఎప్పుడైతే మన సొంత రక్షకునిగా అంగీకరిస్తామో ఆ దినం నుంచే నిజమైన ఆరాధన ప్రారంభమవుతుంది. ఈ సమయంలో నేను చెప్పే అంశం ఏమిటనగా, the people those who missed the first Christmas, number 1. Number 2, the people those who enjoy the first Christmas. ఆ మొట్టమొదటి క్రిస్మస్ను అనుభవించిన వారు, ఆ మొట్టమొదటి క్రిస్మస్ను పోగొట్టుకున్నవారు, క్రిస్మస్ అనుభవాన్ని అనుభవించలేని వారు. నెంబర్ 1 ప్రధాన యాజకులు, నెంబర్ 2 శాస్త్రులు, నెంబర్ 3 హేరోదు రాజు, నెంబర్ 4 కైసరు ఔగుస్తు రాజు, నెంబర్ 5 ఆ సత్రంలో అనగా యేసు ప్రభువారు సత్రంలో పుట్టారు కదూ, ఆ సత్రంలో ఉన్న ప్రజలు యేసు ప్రభువారు పుట్టడం తెలుసుండు కూడా ఆ సంతోషాన్ని అనుభవించలేకపోయారు. అనగా ఎవరో మామూలు పుట్టాడులే అనుకున్నట్టుగా ఉన్నారు సత్రంలోని ప్రజలు. 6 సత్రపు యజమాని ఆ పశువుల తొట్టులో ఆ శిశువును పరుండబెట్టడానికి, ఆ సత్రంలో మరియమ్మ గారు ప్రసవించడానికి అనుమతించిన సత్రపు యజమాని, he missed the Christmas, he missed the birth of Jesus. యేసు ప్రభు వారి యొక్క పుట్టుకను మర్చిపోయాడు. ప్రియులారా, యేసు ప్రభు వారు లోకరక్షకుడు.
దేదీప్యమానంగా ఆయన జన్మించిన రోజు, దేదీప్యమానంగా ఆయన పుట్టిన అనుభవం ఆ చుట్టుప్రక్కల ఉన్నవారే వారు పొందలేకపోయారు. మీరు ఆలోచించాలి. నేను రెండవ మాట నేను చెప్తాను, those who enjoy the first Christmas, మొట్టమొదటి క్రిస్మస్ను అనుభవించిన వారు ఎవరు అనగా కన్న తల్లి మరియ. Oh, what a wonderful experience! ఎటువంటి అనుభవం అండి. ప్రసవించిన వెంటనే దేదీప్యమానంగా వెలుగుతున్న ఆ శిశువైన యేసు ప్రభువాన్ని చూచి తల్లి ఎంత సంతోషించి ఉండి ఉంటుందో కదూ. అంతకుముందు లోకులు పలు కాకులై ఆమెను పొడిచి ఉండి ఉంటారు. ఈమెకు పెళ్లి కాలేదు, ఈమె ప్రసవించింది చూడండి అని ఏమేమో ఏమేమో మాటలు ఆమెను అని ఉంటారు కదూ. అన్నీ దిగమింగుకుంది. లోకరక్షకుణ్ణి ఆమె కంది. ఎంత ధన్యురాలు అండి. చూచిన వెంటనే సంతోషించిన తల్లి మరియమ్మ. చిన్న వయసు, పెద్ద వయసు కూడా కాదు. ఆ చిన్న వయసులో అన్ని అవమానాలు భరించినప్పుడు కూడా యేసు ప్రభు వారికి పుట్టుక ఆమెను పునీతురాలు చేసింది. ధన్యకరమైన అనుభవం నెంబర్ 1. నెంబర్ 2, యేసు ప్రభు వారి యొక్క పుట్టుకలో సంతోషించింది. నేను చెప్తున్నాను కదూ, those who enjoy the first Christmas, మొట్టమొదటి క్రిస్మస్ను మీరు 2000 సంవత్సరాల ముందుకెళ్ళాలి. రెండవది యోసేపు, తండ్రి అయిన యోసేపు. ఆయన కూడా అవమానం భరించి ఉండి ఉంటాడు. వీడి చేతకాని వాడు, ఏమేమో ఏమేమో అని ఉండి ఉండవచ్చు. బైబిల్లో అతడు నీతిమంతుడు అని ఉంది. అతడు యేసు ప్రభు వారిని చూచిన వెంటనే ఎంతో సంతోషించి ఉండి ఉంటాడు. మనం జ్ఞాపకం చేసుకుందాం, ధ్యానం చేద్దాం. ఒకటి మరియమ్మ తల్లి, రెండవది తండ్రి అయిన యోసేపు. నెంబర్ 3, మూడవది ఏమిటనగా పరలోకం. యేసు ప్రభు వారు భూలోకంలో పుట్టిన వెంటనే పరలోకంలో దేవదూతలు సంతోషిస్తున్నారు. నేను చెప్తాను ఈ విషయాలు. 3, పరలోకపు దూతలు 3. నాలుగవది ఎవరు అనగా పామరులైన గొర్రెల కాపరులు. యేసు ప్రభు వారి పుట్టుక విన్నారో లేదో నేను అనుకుంటాను, గంతులు వేసుకుంటూ వారు పరిగెడుతూ అక్కడికి వెళ్ళారంట, సత్రం దగ్గరికి వెళ్ళారు అండి. ప్రియులరా, ఆ ప్రభు యొక్క వార్తను ప్రచురం చేస్తూ ఆ పామరులైన గొర్రెల కాపరులు ప్రభు వారి యొక్క పుట్టుకను సంతోషించినట్టుగా చూస్తాం. నీకు దేవుడు విద్యనిచ్చాడు, ఉద్యోగాన్ని ఇచ్చాడు, ఆస్తిపాస్తులను ఇచ్చాడు. క్రిస్మస్ నీకు అనుభవంతో కూడిందా, లేక క్రిస్మస్ ఏదో శారీరకంగా సంతోషించేదా? ఆలోచించాలి. చాలామంది డబ్బున్న వాళ్ళు లేక ఉద్యోగస్తులు ఏమేమో ఏమేమో వారి ఇల్లంతటిని డెకరేట్ చేసి వారి గొప్పతనాన్ని చూపుకోవడానికి ప్రయత్నం చేస్తారేమో, కానీ పామరులైన గొర్రెల కాపరులు ఆ పుట్టుక దినాన్ని ప్రభు వారిని మహిమపరిచినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తాం. నాలుగవది నేను చెప్పాను, మరియమ్మ గారు, యోసేపు గారు, దేవదూతలు, జ్ఞానులు, పామరులైన గొర్రెల కాపరులు, జ్ఞానులు కదూ, వారు బంగారము సాంబ్రాణి బోళం తెచ్చి ప్రభు వారిని ఆరాధించారు, సాష్టాంగపడి నమస్కారం చేశారు. దేవుని నామానికి స్తోత్రం. What a tremendous experience. ఎందుచేతనగా ఆయన శిశువు, బాలుడు, ఇంకా ఏమీ ఎదగలే, లేక ఆయన ఎదిగి పెద్దవాడై ఏమేమో అద్భుత కార్యాలు చేయలేదు. ఆయన అద్భుత కార్యాలు చేస్తూ ఉంటే ఈ జ్ఞానులు ఆయన పాదాల యొద్ద సాష్టాంగపడి నమస్కారం చేశారు అని అంటే అర్థం ఉంది అండి. వీళ్ళు జ్ఞానులు, గొప్పవాళ్ళు, జ్ఞానం కలిగిన వాళ్ళు. అటువంటి వారు సాష్టాంగపడి నమస్కారం చేస్తున్నారు. ఎవరికి? గొప్పవానిక? వీళ్ళకంటే అధిక జ్ఞానం కలిగిన వానిక? ఎవరికి సాష్టాంగపడి నమస్కారం చేస్తున్నారు అనగా బాలుడైన యేసు ప్రభు వారికి. యేసు ప్రభు వారి యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని ఎరిగిన వారు కాబట్టే పరిశుద్ధాత్మ దేవుడు వీరిని జ్ఞానులు అన్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండేటియే జ్ఞానమునకు మూలం. జ్ఞానము అనగా యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా ఎరిగి ఉండుటే జ్ఞానం అనే సత్యాన్ని అర్థం చేసుకోవాలి. చివరిదిగా నేను మనవి చేస్తున్నాను, యేసు ప్రభు వారిని మరియమ్మ గారు కనబోతుంది అని తెలుసుకున్న జకరియా, ఎలిజబెత్తులు, కడు వృద్ధులు, తల్లిదండ్రులు, వారు దేవునిని స్తుతించినట్లుగా మనం చూస్తాం. వీరు కూడా యేసు ప్రభు వారి యొక్క పుట్టుకను గూర్చి సంతోషించిన వారు. ప్రియులారా, those who missed the first Christmas ఆరుగురు గూర్చి చెప్పాను. Those who enjoy the first Christmas ఆరు గూర్చి నేను చెప్పాను. దాదాపు 12 విషయాలు మీరు ఆలోచించాలి. అందుకనే ముందు ప్రసంగం అంతా ముందు చెప్పేశాను నేను. వీటి మీద మీరు ఆలోచించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. Those who miss the first Christmas, ప్రధాన యాజకులు. ప్రియులరా, దేవుని యొక్క వాక్య భాగంలో చూసినట్లయితే పాత నిబంధన గ్రంథంలో ప్రత్యక్ష గుడారం మోషే గారు కట్టిన తరువాత దానిలో యాజకత్వాన్ని కొరకై కొంతమందిని ఏర్పాటు చేసుకున్నట్లుగా మనం చూస్తాం. వారిని యాజకులు అన్నారు, లేవీయులు అన్నారు. వారిలో ప్రధాన యాజకుడుగా మోషే గారి సహోదరుడైన అహరోను గారిని నియమించినట్టుగా మనం చూస్తాం. ప్రియులారా, ఆయన యాజకత్వాన్ని చేసేవాడు. పాత నిబంధన గ్రంథంలో దేవుని యొక్క మందిరానికి పరిచర్య చేసేవారిని యాజకులు అనేవారు. కాలక్రమేణా ఇది గతించిపోయినట్లుగా మనం చూస్తాం. ఇశ్రాయేలీలు చెరలోనికి వెళ్ళిన తరువాత ఈ యాజకత్వ విషయాలు వారు మర్చిపోయి ఇష్టానుసారంగా వ్యభిచారంలోనూ విగ్రహారాధనలోనూ మునిగిపోయి దేవునికి దూరమైపోయారు. ప్రియులారా, తరువాత కాలంలో యాజకత్వం కూడా వచ్చింది. వారు ప్రధాన యాజకులు. కేవలం వారు మందిరాల్లో డబ్బు దండుకోవడానికే అన్నట్టుగా వీరు చేసేవారు. ప్రధాన యాజకులు, శాస్త్రులు. ఎజ్రా గ్రంథంలో మన విషయాలు చూస్తాం. అయిన తరువాత కూడా ఈ శాస్త్రులు శాస్త్రాలు సరిగ్గా చదవకుండా వచ్చారు. కానీ ఈ రాజుల కాలంలో మరలా ఈ యాజకత్వం, ఈ శాస్త్రులు అనేవారు వచ్చినట్టుగా మనం చూస్తాం. ప్రియులరా, ప్రధాన యాజకులు శాస్త్రులు అన్నవారు చదివారు. మీరు చూసారా? ఎప్పుడైతే ఈ సంగతి హేరోదు విన్నాడో, హేరోదు విని యెరూషలేములో ఉన్న వారందరూ కలవరపడ్డారు అని ఉంది, చెప్తాను నేను. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజల్లో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగాను. మత్తయి సువార్త 2వ అధ్యాయము 4వ వచనం. ఎవరిని? ప్రధాన యాజకులను, ప్రజల్లో నుండి శాస్త్రులను, రెండు వర్గాలు పిలిచి క్రీస్తు ఎక్కడ పుట్టును చెప్పండియా అని అన్నాడు. ప్రియులారా, వారికి శాస్త్రాలు తెలుసు, కానీ ఆ శాస్త్రాలలో గుప్తమైన రక్షకుణ్ణి తెలుసుకోలేకపోయారు. చాలా విచారకరమైన సంగతి కదూ. ఈ దినాల్లో కూడా చాలా మంది మీ బోధలు చేస్తూ ఉన్నాం. బోధలు చేసేవారందరూ యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా ఎరిగి అనుభవపూర్వకంగా చేస్తూ ఉంటే మంచిది. దేవుని నామానికి స్తోత్రం. ఎంతమంది బోధకులు ఉంటే అంత ఆశీర్వాదకరం. కానీ దేవుని యొక్క వాక్యం చెప్పేది ఏమిటి అనగా, మీలో అనేకులు బోధకులు కాకూడదు, బోధకులు బాధకులుగా తయారు కాకూడదు. ఈ బోధ అనేది ఏదో సంపాదనకు ఇది మూలముగా ఉండకూడదు అనే విషయాన్ని సవినయంగా నా రెండు చేతులు జోడించి మనవి చేస్తున్నాను. ఈ యొక్క ప్రధాన యాజకులు, శాస్త్రులు వీళ్ళు ఉద్యోగస్తులు కాదు. వీళ్ళు ఏం చేశారు అనగా, వారు గ్రంథాలు తెరిచారు, వారు చదువుతున్నారు. 5వ వచనం, అందుకు వారు యూదయ బెత్లెహేములోనే ఏలయనగా, యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని చదివారు.
అని చదివారు. కానీ ఆ యేసు ప్రభువారు ఎక్కడ పుట్టారు? యేసు ప్రభువారు ఎప్పుడు పుడతారు? అట్టి ఇశ్రాయేలును ప్రజలను పరిపాలించే అధిపతి పుట్టినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఆరాధిస్తాము అనే సత్యాన్ని వీరు విస్మరించారు. వీరు ప్రధాన యాజకులైతే ఏం ప్రయోజనం? వీరు శాస్త్రులైతే ఏమి ప్రయోజనం? ఈ సమయంలో ఆలోచించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. కలవరాన్ని బాపడానికే యేసు ప్రభువారు పుట్టారు. కానీ ఈయన హేరోదు కలవరపడుతూ ఉన్నాడు. మంచిది, ఈయన యేసు ప్రభువారు పుట్టారు అని తెలిసినప్పుడు ఇతడు కలవరపడి యేసు ప్రభువారి యొక్క పుట్టుకను అర్థం చేసుకోకపోవడానికి, లేక యేసు ప్రభువారి యొక్క జన్మదినము రోజున యేసు ప్రభువారిని చూడకుండా ఉండడానికి బలమైన కారణం ఏమిటి అనగా, హేరోదు గర్విష్టి. అతడు గర్వం కలిగిన వాడు, నేను రాజును అనే అహంకారం. క్రిస్మస్ యొక్క అనుభూతి నీ యొక్క జీవితంలో లేకుండా పోతుంది. కారణం ఏమిటనగా నీ జీవితంలో ఉన్న గర్వం. గర్వపడవద్దు. తన్ను తాను తగ్గించుకువాడు హెచ్చింపబడు, తన్ను తాను హెచ్చించుకోడు హెచ్చించబడు. ఇది జీసస్ ప్రిన్సిపల్. యేసు ప్రభు వారి యొక్క నాయకత్వంగా సర్వెంట్ లీడర్షిప్, ఆ దాసుడుగా ఉండే నాయకత్వాన్ని చేశాడు. దయచేసి ఈ సత్యాన్ని గమనించాలి అని ప్రభు నేను జ్ఞాపకం చేస్తున్నా. హేరోదు కలవరపడ్డాడు. హేరోదు ఆయన క్రిస్మస్ అనుభవాన్ని ఆయన మిస్ చేశాడు. కారణం ఆయన గర్విష్ఠుడు. నెంబర్ 1. నెంబర్ 2, ఆయన అసూయపరుడు. దేవుని యొక్క వాక్యంలో మనం చూడమండి, మత్తయి సువార్త అధ్యాయం వచ్చిన హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో యెరూషలేము వారందరూ కలవరపడి. అసూయ. ఎందుకు కలవరం? అనేక పైలు కలవరాకి అసూయ. ఫలానా ఆయన బాగా ప్రసంగం చేస్తున్నాడు, అసూయ. ఫలానా ఆమె బాగా పాడుతుంది, అసూయ. ఆధ్యాత్మిక వస్తువుల్లో కూడా అసూయ. ఈనాడు అనేకమైన నహత్యలు జరగడానికి, అనేకమైన విమర్శలు జరగడానికి ఒక బలమైన కారణం ఏమిటి అనగా అసూయ, కనబంది. ప్రియులారా, అనేక పర్యాయాలు ఇతరులు విమర్శిస్తాం. నన్ను చూస్తున్నారు చూడండి, ఒక ఏలుటి ఒక అతను చూపిస్తూ ఉంటే ఫలానా వాడు అలాగా ఇలా అని విమర్శిస్తూ ఉంటే నీ వైపు 3 ఏళ్ళు చూపెడుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని గమనించాలని ప్రభు నేను చేస్తున్నా. చాలా ఆరితో అనుకుంటారు, ఇతడు అసూయపరుడు. కయీను అసూయదు, తన తమ్ముని యొక్క అర్పణ అంగీకరించబడింది. నేను పెద్దవాడిని, ఎంతో కష్టపడి పొలాన్ని దున్నాను, పండించాను, నా యొక్క ఫలాన్ని అనుభవేదు, అందించలేదు. వాడు చిన్నోడు, వాడు తెచ్చేదో గొర్రెలు తెస్తే అంగీకరించు అనేది అసూయ. అనేక పర్యాయాలు అసూయ చాలా ప్రాబ్లమ్స్ సమస్య ఉంది. గర్వి రెండు అసురుడు, మూడవది ఇతడు వేలారి. 8వ వచనం, మత్తయి సువార్త 2వ అధ్యాయం 8వ వచనం, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకునగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపాను. చూసారా ఎంత వేషధారండి. మీరు వెళ్ళి ఆయనను చూచి నా దగ్గరకు వచ్చి చెప్పండి అనడంలో ఉద్దేశం ఏమిటనగా, ఆయన ఎక్కడ పుట్టాడో చెప్తే ఆయన్ను చంపేస్తాను, నాకు అడ్డుగా ఉండడానికి వీల్లేదు అని అంతర్హృదయంలో కలిగి ఉన్న ఈ వ్యక్తి వేషధారుడిగా మంచిగా మాట్లాడుతున్నాడు కదూ. ఈ దినాల్లో కూడా పైకి చాలా మంచిగా మాట్లాడతారండి, లోపట ఎంతో అసూయ, ద్వేషం, కక్ష, వేషధారణం. అప్పుడు చెప్తుంటాను, పరలోక రాజ్యంలో వేశ్యలకైనా స్థలము కానీ వేషారులకు స్థలం ఉండదు. ప్రభువారు జీవించిన కాలంలో ఈ పరిసయ్యులను అదే వేషధారణ పరిసయ్యులు శాస్త్రులారా అని అంటూ వచ్చారు. తమ్ముడు, ప్రియ చెల్లి, వేషారిగా మనం జీవించవద్దు అని ప్రభు నేను చేస్తాను. Those who enjoy the first Christmas. Mariyamma గారు, యోసేపు గారు, దేవతలు, జ్ఞానులు, గొర్రెల కాపరు, ఎలిజబెతమ్మ జెకర్యాలు. ఆ రీతిగా యేసు పుట్ట దిన క్రిస్మస్ పండుగ ఆడుతున్న నా పిల్లల ఈ ఆనందాన్ని పోగొట్టుకోవద్దు. ఈ ఆనందాన్ని మీ ఇంటిలో సంపూర్ణంగా అనుభవించండి. ఎన్ని కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నా ఆ మరియ తల్లి ఎన్ని అవమానాల మధ్య, ఆ యోసేపు తండ్రి ఎన్ని కృంగుదలల మధ్య యేసుప్రభు వారి పుట్టుకను అనుభవించారు. ఆ రీతిగా అనుభవిస్తూ ఈ దినాన్ని గడుపుమని నేను నిండారుగా మిమ్మలను దీవిస్తున్నాను. ఆ ప్రభు మిమ్మలను, మీ కుటుంబాలను నిండారుగా ఈ క్రిస్మస్ సంతోషాన్ని అనుభవించేటట్లు చేయునుగాక.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ
ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.